సంవత్సరాలుగా ఆక్యుపై చేస్తున్నాడు. ఆ డ్రైవర్ గారు మా ఆర్టీసీలో పనిచేసి కూడా ఎన్నిసార్లు ఏంది దీని గురించి స్థలం గురించి మాట్లాడినా కానీ పట్టించుకోకుండా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మా పై అధికారుల ప్లస్ ఆదేశాలు అండ్ పోలీస్ వారి ఆదేశానుసారం ఈరోజు తీసివేయడం జరిగింది. దాదాపు ఒక 60 స్క్వేర్ ఫీట్లు, 60 గజాల స్థలాన్ని ఈరోజు మేము ఆర్టీసీ వాళ్ళు పై అధికారుల ఆదేశానుసారం తీసివేయడం జరిగింది.
ఇక్కడ బోధన్ బస్టాండ్ ఆవరణలో ఉన్న ఆర్టీసీ ల్యాండ్లో అక్రమంగా నిర్మించబడ్డ రేకుల షెడ్డులను తొలగించడంలో భాగంగా లీగల్గా అన్ని రకాల ఫార్మాలిటీస్ పాటించి వారికి సఫిషియంట్ టైం, వాళ్ళు తీసుకోవడానికి సఫిషియంట్ టైం ఇవ్వడం జరిగింది. అలాగే ముందుగా వాళ్ళకు ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళకు నోటీసులు సర్వ్ చేసి తర్వాత చట్ట ప్రకారం పోలీస్ వారి సహకారంతో ఆ షెడ్డును తొలగించడం జరుగుతుంది. Thank you.